ఇంజనీరింగ్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, లా కావచ్చు, ఫార్మసీ కావచ్చు, ఆర్ట్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, ఏ కోర్సు తీసుకున్నా కానీ మీరు సబ్జెక్టు నేర్చుకోవడానికి చదువుకోండి. ఉద్యోగం కోసమో మంచి కంపెనీలో ఒక మంచి ప్యాకేజీ రావడానికి కోసమో దృష్టిలో పెట్టుకొని ఎప్పుడూ చదవకూడదు. సో ఎప్పుడైతే మీరు సబ్జెక్టు నేర్చుకోవడానికి సబ్జెక్టు దృష్టిలో పెట్టుకొని సబ్జెక్టు నేర్చుకోవాలని ఒక దృఢ సంకల్పంతో మీరు చదువుకొని ముందుకు వెళ్తారో తప్పకుండా మీకు మంచి జీవితంలో మంచి కంపెనీలో కానీ మంచి ఉద్యోగం తప్పకుండా మీకు లభిస్తుంది. అదేవిధంగా ఇవి ఎప్పుడైతే మీరు సబ్జెక్ట్ నేర్చుకొని మంచి గ్రిప్ ఎప్పుడైతే మీరు సబ్జెక్ట్ పైన సాధించగలుగుతారో లైఫ్లో తప్పకుండా మీరు సెటిల్ అవుతారు. అదేవిధంగా మీరు బీటెక్ ఇంటర్మీడియట్ అయిన తర్వాత గ్రాడ్యుయేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో చాలా ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ చాలా వస్తున్నాయి. మీరు అది ఏ కోర్స్ చదివినా కానీ ఇంకా over a period of time, అంటే మీరు ఇంటర్మీడియట్ ఎస్ఎస్సి కాబట్టి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి గ్రాడ్యుయేషన్కి వెళ్ళేసరికి అంత స్పెషలైజేషన్స్ అంటూ ఇప్పుడున్న అంత స్పెషలైజేషన్స్ ఉండవు. సపోజ్ ఒక బీటెక్ కంప్యూటర్ సైన్స్ చదివే వాళ్ళు కంప్యూటర్ సైన్సే కాదు, మీరు బీటెక్ ఎలక్ట్రికల్లో చదివి కూడా కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్ కావచ్చు, కంప్యూటర్ సైన్స్ సబ్జెక్ట్ చదవచ్చు. సో అటువంటి ఆప్షన్స్ బాగా వస్తున్నాయి. అదేవిధంగా మీరు ఎక్కడో హైదరాబాదో ఢిల్లీలో వెళ్ళి ఒక పెద్ద కాలేజీలోనో ఒక నేషనల్ లెవెల్ ఇన్స్టిట్యూట్లో సీట్ వస్తేనే మేము ఒక ఉన్నత స్థాయికి ఎదుగుతామనేది ఒక ఆలోచన కాకుండా, ఒకవేళ అటువంటి అవకాశం వస్తే వెల్ అండ్ గుడ్, ఈవెన్ రాకున్నా కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే ఈరోజు ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది వచ్చింది. మీరు మహబూబ్ నగర్లో ఉండి కూడా మీరు ఢిల్లీలో కండక్ట్ చేసే ఢిల్లీలో జరిగే ఐఐటి క్లాసెస్ వినొచ్చు. మీరు మహబూబ్ నగర్లో ఉండి కూడా మీరు మద్రాసులో జరుగుతున్న ఐఐటి సబ్జెక్ట్స్ వినొచ్చు. మీరు ఎక్కడున్నా కానీ మారుమూల గ్రామం నుంచి కూడా మీరు ఉన్నత ఎడ్యుకేషన్, హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో జరిగే క్లాసెస్ అనేది వినొచ్చు. అటువంటి అవకాశము మీకు ఉంటుంది కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితులలో ధైర్యంగా ఉండి, అదేవిధంగా మీరు ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ ఎప్పుడైతే జాయిన్ అవుతారో ఈ 2 సంవత్సరాలు కనీసం కేవలము ఎగ్జామ్స్ ముందు ఎగ్జామ్స్ కోసమే చదువుకోకుండా మీరు ఎప్పుడైతే మీ క్లాస్ వర్క్ స్టార్ట్ అవుతుందో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కానీ, తర్వాత ఇంటర్మీడియట్ అయిన తర్వాత డిగ్రీలో జాయిన్ అయ్యే ఫస్ట్ ఇయర్లో కానీ డే 1 నుంచి ప్రతిరోజు ఒక ఛాలెంజింగ్గా ప్రతిరోజు ఒక ఎగ్జామ్ చదివినట్టు చదువుకోవాలి. ఏ రోజు ఆ రోజు మీరు స్కూల్ కాలేజీలో చెప్పిన టీచర్ సబ్జెక్టు ఇంటికి రాగానే రివ్యూ చేసుకొని, అదేవిధంగా ఒక టీచర్ పైన ఆధారపడకుండా మీరు సొంతంగా కూడా నేర్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే లోయర్ క్లాస్లో మీరు ఫస్ట్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ఏదైతే ఉంటుందో మీరు టీచర్ చెప్పిన దాంట్లో ఒక 80% వరకు మీరు నేర్చుకుంటే సరిపోతుంది. అదేవిధంగా.
అంతమంది కవర్ కాదు, ఒక ముగ్గురు వస్తారు. వెనక.
చేసుకుంటే.
సైడ్ ఉన్న వాళ్ళు ముందర ఉన్నారు, ఏం చేస్తాం?
సో ఈరోజు బహుజన టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మన మండల స్థాయి, జిల్లా స్థాయి ఎస్ఎస్సిలో మార్కులు టాప్ చేసినటువంటి పిల్లలకందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది. దానివల్ల వాళ్ళకు ఒక నూతన ఉత్తేజాన్ని వాళ్ళ వాళ్ళ జీవితాల్లో నింపడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బీసీటీ అధ్యక్షులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, అండ్ ఆ పిల్లలందరినీ కూడా ఓ క్రమశిక్షణతోటి తీసుకొచ్చినందుకు పేరెంట్స్కి యాజ్ వెల్ యాజ్ టీచర్స్కి అందరికీ కూడా thanks చెప్తూ, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసి పిల్లలకి మోటివేట్ చేస్తే ఖచ్చితంగా మన పాలమూరు జిల్లాలో విద్యా వ్యవస్థలో పిల్లలు చదువుకుంటే ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుతారని చెప్పి మీ ద్వారా ప్రతి పేరెంట్స్కి యాజ్ వెల్ యాజ్ టీచర్స్కి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలను ఇంకా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలని చెప్పి పిల్లలు ఇవన్నీ కూడా ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి అది దోహదపడతాయి. కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా పిల్లలు దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి పేరెంట్స్ వాళ్ళన్నింటినీ కూడా ఎంకరేజ్ చేయాలని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నా పేరు కృష్ణుడు, BCTA Bahujan class teacher association Telangana రాష్ట్ర అధ్యక్షుడిని. రాష్ట్రంలో అంటే బీసీటీఏ ఒక 5 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా అంటే మెజారిటీ 33 జిల్లాలు సుమారుగా 16 జిల్లాల్లో ప్రభుత్వ పాఠశాల చదివిన విద్యార్థులందరూ కూడా హై స్కూల్ టాపర్స్కి, కేజీబీవీలు, అదేవిధంగా మోడల్ స్కూల్స్, గురుకులాలకు సంబంధించిన టాపర్స్కి అంత సన్మాన కార్యక్రమం పెడుతున్నాం. ఎందుకంటే ఈ గవర్నమెంట్ విద్యార్థులను ప్రోత్సహించే వాళ్ళే లేరు. అందరూ కూడా ప్రైవేట్ పాఠశాలలో టాప్ వచ్చిన వాళ్ళు ఇంకోరు ఇంకోరు అనుకుంటారని చెప్పి మనము మన పిల్లలు, ఎందుకంటే మా సంఘం కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించిన విద్యార్థులను ఎంకరేజ్ చేయాలి. వీళ్ళు సమాజంలో ఉన్నత స్థానంలో ఉంటే చదివే ఏకైక ఆయుధం అనేటువంటి నినాదంతో ముందు పోతున్నాం. కాబట్టి చదువుకుంటేనే మనం సమాజంలో నిలబడగలుగుతాము. మనకెందుకంటే ఆస్తిపాస్తులు ఉన్నటువంటి కుటుంబాలు కాదు, మనకి ఏ ఆస్తిపాస్తి అవసరం లేదు, చదివే మనకు అన్ని తెచ్చిపెడుతుంది. చదువు ద్వారా మాత్రమే అన్ని సాధ్యమైందని చెప్పి భావించి అన్ని జిల్లాలో ఈరోజు మహబూబ్నగర్ జిల్లా యందు పెద్ద ఎత్తున సుమారుగా 200 మంది విద్యార్థులకి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా 200 మంది హెడ్ మాస్టర్లు, టీచర్లు, తల్లిదండ్రులు కూడా పాల్గొన్నారు.